వినిపిస్తుంది కదా మీ అందరికీ?
Yes sir.
చూడండి.
వినిపిస్తుంది.
సో ఎస్ఏపిలో సక్సెస్ అవ్వాలంటే కొన్ని ఫ్యాక్టర్స్ ఉన్నాయి. మనం కొన్ని మన స్టూడెంట్స్కి ప్రతి బ్యాచ్కి కూడా చెప్తాను. సో యాక్చువల్గా మనం మీది ట్వంటీ సెవెంత్ బ్యాచ్ అని ఉంది, ట్వంటీ సెవెంత్ కాదండి, ఆల్మోస్ట్ మీరు నాకు eighty batch, eighty or nineteen batch అవుతారు, ఎయిటీ ఆర్ నైంటీ అవుతారు. ఎందువల్ల నేను బ్యాచెస్ అనేవి ఎక్కువ చూపించను, నెంబర్స్ తక్కువ పెట్టేస్తాను. ఎందువల్ల అంటే మన కాంపిటేటర్స్ ఉంటారు, ఈయన దగ్గర ఇప్పటికే ఈయన దగ్గర ఎక్కువ మంది జాయిన్ అయిపోతున్నారు, ఎలాగైనా బ్లేమ్ చేయాలన్నట్లు ఉంటారు కొంతమంది. సో ఇవన్నీ ఎందుకులే రిస్క్ ఎందుకని నేను నేను బ్యాచ్ నెంబర్ కూడా ఆల్మోస్ట్ తక్కువ పెట్టేస్తాను. అంటే యాక్చువల్ ఎలా ఎలా ఉంటుందంటే మామూలుగా ఒక థర్టీ పర్సెంట్ డిడక్ట్ చేసేసి తక్కువ పర్సంటేజ్ చూపిస్తాను నెంబర్ అనేది. బట్ ఎనీవే ప్రతి ప్రతి బ్యాచ్కి కూడా మనం ఎస్ఏపిలో సక్సెస్ అవ్వాలంటే ఎలా సక్సెస్ అవ్వాలి అనేది కొన్ని ఫ్యాక్టర్స్ అనేవి మనం ప్రిపేర్ చేసాం. చూడండి, కొన్ని ఫ్యాక్టర్స్ అనేవి మనం ప్రిపేర్ చేస్తాం. ఇవన్నీ ఇవన్నీ మీకు యూస్ఫుల్ అవుతాయి అనుకుంటున్నాను నేను. ఇవన్నీ కూడా మీకు యూస్ఫుల్ అవుతాయి అనుకుంటున్నాను నేను. చూడండి దాన్ని బట్టి. సో చాలా మంది ఎస్ఏపి కోర్స్ జాయిన్ అయిన తర్వాత ఏం చేస్తుంటారంటే కొంతమంది లైట్ తీసుకుంటారండి, ఏం ప్రిపేర్ అవుతాంలే, చాలా లెంతీగా ఉంది, ఓకేనా, చాలా లెంతీగా ఉంది అన్నట్లు ఏదో లైట్ తీసుకుంటారు. కానీ సక్సెస్ అవ్వాలంటే మాత్రం స్టార్టింగ్ నుండి ఎండింగ్ వరకు కంప్లీట్గా ఎఫర్ట్స్ పెట్టి వర్క్ చేసే వాళ్ళే సక్సెస్ అవుతారు, లేకపోతే సక్సెస్ అవ్వరు. హార్డ్ వర్క్ చేసేవాళ్ళు, సబ్జెక్ట్ పైన కమాండింగ్ అండ్ నాలెడ్జ్ గ్రో చేసుకునేవాళ్ళు, ఇటువంటి వాళ్ళు మాత్రమే ఎస్ఏపిలో సక్సెస్ అవుతారు. ఈ పాయింట్ అనేది గుర్తుపెట్టుకోండి. సో అట్లీస్ట్ చూడండి, అట్లీస్ట్ అట్లీస్ట్ మీరు సక్సెస్ అవ్వాలంటే ఏం చేయాలి? At least four company codes starting నుండి ఎండింగ్ వరకు చేయాలి. ఇంతకుముందు ట్వంటీ కంపెనీ కోడ్స్ కూడా చేయమని చెప్పామండి, కొంతమంది చేశారు కూడా. ఒక ఆయన జాబ్ వచ్చిన ఆయన ఉన్నాడు, ఫార్టీ కంపెనీ కోడ్స్ చేశారంట స్టార్టింగ్ నుండి ఎండింగ్ వరకు. నేను మినిమం చెప్తున్నాను, ఈసీసీలో ఒక ఫోర్ కంపెనీ కోడ్స్ లేదంటే అట్లీస్ట్ ఒక టూ కంపెనీ కోడ్స్ చేయాలి స్టార్టింగ్ నుండి ఎండింగ్ వరకు. ఎస్ ఫోర్ హానాలో ఒక టూ కంపెనీ కోడ్స్ స్టార్టింగ్ నుండి ఎండింగ్ వరకు ప్రిపేర్ అవ్వాలి. At least create four company codes, ఈసీసీలో ఒక టూ చేయాలి, ఎస్ ఫోర్ హానాలో ఒక టూ చేయాలి. మీరు ప్రాపర్గా ప్రాక్టీస్ చేస్తేనే మీరు ఇంటర్వ్యూకి ఎలిజిబుల్, లేకపోతే మీరు ఇంటర్వ్యూకి ఎలిజిబుల్ కాదు. కంపల్సరీ ప్రిపేర్ అవ్వాలి. ప్రాక్టీస్ చేయకుండా రేపు జాబ్లోకి వెళ్ళి ఏమీ చేయలేరు, మ్యాండేటరీ. ఓకేనా? తర్వాత read the documents chapter wise. Chapter wise డాక్యుమెంట్స్ని చదవాలి మీరు. నేను ప్రతి చాప్టర్కి ఒక డాక్యుమెంట్ అనేది ప్రిపేర్ చేసి ఇస్తున్నాను, ప్రతి చాప్టర్కి కూడా. సో మీరు కూడా ప్రతి చాప్టర్కి కూడా డాక్యుమెంట్ అనేది ప్రిపేర్ చేస్ చేసుకోవాలి. ప్రతి చాప్టర్కి డాక్యుమెంట్ అనేది ప్రిపేర్ చేసుకోవాలి. ప్రిపేర్ చేసుకుని చదవాలి. నేను ఇస్తున్నాను మీకు ఆల్రెడీ. ఒకవేళ నేను ఏదైనా డాక్యుమెంట్ ఇవ్వలేదు అనుకోండి, మీరు ఓన్గా అయినా ప్రిపేర్ చేసుకోవాలి. నేను ఇచ్చేస్తాను, నైంటీ నైన్ పర్సెంట్ నేను ఇస్తాను. ఒకవేళ ఏదైనా అడిషనల్గా ఏమైనా చాప్టర్స్ ఉండొచ్చు. So read the chapter wise documents. Documents అనేవి చాప్టర్ వైజ్గా చదవాలి. చదివితేనే మీకు నాలెడ్జ్ వస్తుంది, లేకపోతే లేదు. తర్వాత prepare notes for chapter wise. Chapter wise notes అనేది కూడా ప్రిపేర్ అవ్వాలి చాప్టర్ వైజ్. ఓకేనా? చాప్టర్ వైజ్ నోట్స్ నోట్స్ కూడా రాసుకోవాలి మీరు. Read the chap read the documents chapter wise, prepare the notes chapter. ఒకవేళ మీరు చదవండి, మీరు చదువుకోండి. ఒకవేళ నేను ఇవ్వకపోతే మీరు ప్రిపేర్ చేసుకోవాలి. ప్రిపేర్ నోట్స్ చాప్టర్ వైజ్ కూడా నోట్స్ అనేది ప్రిపేర్ చేసుకోవాలి. ఓకేనా? తర్వాత kindly prepare two hundred fifty interview based questions and answers. ఒక టూ హండ్రెడ్ ఫిఫ్టీ మీకు యాక్చువల్గా నేను మెటీరియల్ ఇచ్చాను లాస్ట్ క్లాస్లో, మీకు మొత్తం డిస్ట్రిబ్యూట్ అయిందా లేదా? అవ్వకపోతే చెప్పండి, నేను మళ్ళీ ఇంకా కొన్ని ఇవ్వాల్సినవి ఉన్నాయి ఇస్తాను. మీకు ఆ రోజు కొన్ని ఇచ్చాను, ఇంకా ఇవ్వాల్సినవి కూడా ఉన్నాయి, అవి కూడా ఫార్వర్డ్ చేస్తాను, చెప్తాను కొన్ని మీ స్క్రీన్ షేరింగ్లో చెప్తాను. రేపు చెప్తానులేండి, ఈరోజు వద్దు, రేపు చెప్తాను. Kindly prepare two hundred fifty interview based questions and answers. నేను మీకు interview based questions and answers అనేవి ఇస్తాను. టూ హండ్రెడ్ ఫిఫ్టీ చదవాలి, స్టార్టింగ్ నుండి ఎండింగ్ వరకు చదవాలి, ప్రతి క్వశ్చన్ కూడా చదవాలి. టూ హండ్రెడ్ ఫిఫ్టీ క్వశ్చన్స్ అనేవి చదవాలి మ్యాండేటరీగా. ఓకేనా? టూ హండ్రెడ్ ఫిఫ్టీ క్వశ్చన్స్ అనేవి మ్యాండేటరీగా చదవాలి. Next, prepare at least three to four three to five hours అండి పర్ డే మీరు మ్యాండేటరీగా చదవాల్సింది. క్వశ్చన్స్ అండ్ ఆన్సర్స్ అనేవి టూ హండ్రెడ్ ఫిఫ్టీ చదవాలి. తర్వాత ప్రిపేర్ అవ్వాలి త్రీ టు ఫైవ్ అవర్స్ మీరు టైం స్పెండ్ చేసి ప్రిపేర్ అవ్వాలి. త్రీ టు ఫైవ్ అవర్స్ మ్యాండేటరీగా మీరు మ్యాండేటరీగా ప్రిపేర్ అవ్వాలి. త్రీ టు ఫైవ్ అవర్స్ మ్యాండేటరీగా ప్రిపేర్ అవ్వాలి. ఓకేనా? మ్యాండేటరీగా ప్రిపేర్ అవ్వాలి. Prepare at least three to five hours per day. ఓకేనా? Three to five hours at least మీరు ప్రిపేర్ అవ్వాలి. Practice at least three to five hours అనేది ప్రిపేర్ అవ్వాలి మీరు. త్రీ టు ఫైవ్ అవర్స్, లేదంటే మీరు ఇంటర్వ్యూకి ఎలిజిబుల్ కాదు. తర్వాత టెన్ సెమినార్స్ చెప్పాలండి. చూడండి, మీరు మీకు మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒక ఫైవ్ మినిట్స్ ఎనీ చాప్టర్, ఏదైనా ఒక చాప్టర్లో సెమినార్స్ చెప్పండి. నా వాయిస్ వినిపిస్తుందా మీ అందరికీ? వినిపిస్తుంది కదా?
Yes sir.
వినిపిస్తుంది సార్.
చూడండి, అట్లీస్ట్ ఒక టెన్ సెమినార్స్ చెప్పాలండి. టెన్ టాపిక్స్ పైన సెమినార్ చెప్పండి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే నాకు కాల్ చేయండి, క్లాస్లోనే యాడ్ చేస్తాను. మీరు స్క్రీన్ షేర్ చేసి పీపీటీ ప్రజెంటేషన్ తయారు చేయండి. సో సెమినార్ చెప్పడం వల్ల ఏమవుతుంది, మీకు సబ్జెక్ట్ పైన కమాండింగ్ వస్తుంది, నాలెడ్జ్ వస్తుంది. సబ్జెక్ట్ పైన కమాండింగ్ వస్తుంది, నాలెడ్జ్ వస్తుంది. కాబట్టి మినిమం ఒక టెన్ సెమినార్స్ అనేవి మ్యాండేటరీగా మీరు ప్రిపేర్ అవ్వాలి. మ్యాండేటరీ టెన్ సెమినార్స్ మ్యాండేటరీగా ప్రిపేర్ అవ్వాలి.
Next, watch and follow ten interview based recorded videos. Ten minimum ఒక ten interview based recorded videos అనమాట. మీరు యూట్యూబ్లో సెర్చ్ చేశారనుకోండి, interview based questions and answers అని కొన్ని వీడియోస్ వస్తుంటాయి. ఏంటి మామూలుగా ఏవేవి? క్యాప్జెమినీ వాళ్ళ ఇంటర్వ్యూస్, టెక్ మహేంద్ర వాళ్ళ ఇంటర్వ్యూస్, అవి నేను కొన్ని మీకు ఫార్వర్డ్ చేస్తాను క్లాస్ అయిన తర్వాత. క్యాప్జెమినీ వాళ్ళ ఇంటర్వ్యూస్, టెక్ మహేంద్ర వాళ్ళు SAP FICO ఇంటర్వ్యూ ఎలా చేశారు, ఇవన్నీ కూడా మీకు కొన్ని వస్తుంటాయి, వీడియోస్ ఉంటాయి యూట్యూబ్లో. అంటే హెచ్ఆర్ ఏం చెప్తారు, ఏం అడుగుతున్నారు క్వశ్చన్స్, టెక్నికల్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఏం క్వశ్చన్స్ అడుగుతున్నారు, ఆన్సర్స్ ఏం చెప్తున్నారు, అందులో మీకు తెలిసినవన్నీ తెలియనివన్నీ నోట్ చేసుకోవాలి. మినిమం టెన్ మీరు interview based recorded videos watch చేయాలి. వాళ్ళు క్వశ్చన్స్ ఏం అడిగారు, క్వశ్చన్స్ ఏం అడిగారు, ఆన్సర్స్ ఏం చెప్పారు, అందులో మీకు తెలిసినవన్నీ మీకు తెలియనివన్నీ ఇవన్నీ కూడా మీరు గ్యాదర్ చేసుకోవాలి. చేసుకుంటేనే మీరు ఇంటర్వ్యూకి వెళ్ళండి, లేదంటే ఇంటర్వ్యూకి వెళ్ళటం వేస్ట్, ఫెయిల్ అవుతారు. మ్యాండేటరీగా ten interview based interview based recorded videos అనేవి మీరు గ్యాదర్ చేసుకోవాలి. మ్యాండేటరీ గ్యాదర్ చేసుకోవాల్సిందే. క్వశ్చన్స్ ఏం అడిగారు, ఆన్సర్స్ ఏం చెప్పారు, ఓకేనా? ఇవన్నీ కూడా గ్యాదర్ చేసుకోవాలి. మీరు గ్యాదర్ చేసుకుని ప్రిపేర్ అవ్వాలి. క్లియరా? Yes or no?
Yes sir.
Yes sir.
Yes sir.
నేను మీకు కొన్ని వీడియోస్ ఇస్తాను క్లాస్ అయిన తర్వాత. అవి అంటే యూట్యూబ్లో ఉంటాయి. ఇప్పుడు క్యాప్ జెమినీ వాళ్ళ ఇంటర్వ్యూ ఎలా చేశారు, SAP FICO ఇంటర్వ్యూ ఎలా జరిగింది, టెక్ మహేంద్ర వాళ్ళ ఇంటర్వ్యూ ఎలా చేశారు, అవి ఉంటాయి కొన్ని, అవి చూడాలి. నేను చెప్పినవే కాదు, అవి కూడా చూస్తే ఇంటర్వ్యూ ఎలా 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 అడుగుతున్నారు, ఇంటర్వ్యూ అనేది ఎలా తీసుకుంటున్నారు, ఎలా క్రాక్ చేయాలి, క్వశ్చన్ ఎలా అడుగుతున్నారు, ఆన్సర్ ఎలా చెప్తున్నారు, ఇదంతా మీకు తెలిసిపోతుంది. అంటే మీకు ఇంటర్వ్యూ నాలెడ్జ్ అనేది వస్తుంది అనమాట. అది తర్వాత at least prepare sixty errors. Sixty కాకపోయినా అట్లీస్ట్ ఒక ఫిఫ్టీ ఎర్రర్స్ నేర్చుకోండి. నేను మీకు ఎర్రర్స్ రిసొల్యూషన్ వీడియోస్ అన్ని ఇచ్చేసాను already. At least prepare fifty error resolution videos, fifty వరకు ప్రిపేర్ అవ్వాలి. ఎందువల్ల మీరు సపోర్టింగ్ ప్రాజెక్ట్లోకి వెళ్ళారనుకోండి, మీ జాబ్ ఏంటి? ఎర్రర్స్ రిసొల్యూషన్ చేయటం. ఎర్రర్స్ రిసొల్యూషన్ చేయటం అనేది మీ జాబ్ అనమాట. ఎర్రర్స్ రిసొల్యూషన్ చేయటం అనేది మీ job. At least prepare fifty errors resolution. Fifty వరకు ఎర్రర్స్ని రిసొల్యూషన్ చేయాలి. ఓకేనా? ఫిఫ్టీ ఎర్రర్స్ని రిసొల్యూషన్ చేయాలి కాబట్టి గుర్తుపెట్టుకోండి. At least prepare fifty errors resolution. Resolution చేయడం నేర్చుకోండి. నేను మీకు ఇచ్చేసాను, అవి చూస్తే మీకు అర్థమైపోతుంది ఎలా చేయాలో అది. Next, Watch errors resolution videos. యూట్యూబ్లో కూడా చాలా ఉంటాయి కదా. మీకు యాక్చువల్గా ఎర్రర్ వచ్చినప్పుడు ఏం చేయాలి? ఎర్రర్ పైన డబుల్ క్లిక్ చేస్తే ఒక విండో ఓపెన్ అవుతుంది. First line and second line copy చేసి యూట్యూబ్లో సెర్చ్ చేస్తే మీకు ఆ ఎర్రర్కి రిజల్యూషన్ అనేది దొరికేస్తుంది. టెన్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళైనా, ఎంత నాలెడ్జ్ ఉన్న వాళ్ళైనా అలాగే వెతుకుతారు. ఇప్పుడు నాకు తెలుసు అనుకోండి, నేను కూడా చెప్తాను, లేదంటే గూగుల్లో వెతుకుతాం. సో ఏం ఎర్రర్ వచ్చినా సరే ఆన్లైన్లో వెతికి కూడా మీరు ఫైండ్ అవుట్ చేయాలి. నెక్స్ట్ చూడండి, ఇంప్రూవ్ your communication skills. కొంతమందికి ఇంగ్లీష్ మాట్లాడటం రాదు, సో మీ కమ్యూనికేషన్ స్కిల్స్ అనేది ఇంప్రూవ్ చేసుకోవాలి. రీడింగ్, రైటింగ్, స్పీకింగ్ ఇవన్నీ కూడా ఇంపార్టెంట్. రీడింగ్ స్కిల్స్ చదవటం రావాలి, ఎందుకంటే రేపు డాక్యుమెంట్ చూస్తే మనం వర్క్ చేయాల్సి ఉంటుంది. Reading, writing skills, type typing skills కూడా ఉండాలి, టైప్ చేయాలి నీట్గా. స్పీకింగ్ స్కిల్స్ మాట్లాడటం కూడా రావాలి. ఇవన్నీ మీకు నాలెడ్జ్ లేకపోతే ఈ టెక్నాలజీని, I mean ఈ నాలెడ్జ్ని గ్రో చేసుకోండి. డే బై డే మీ నాలెడ్జ్ని గ్లో చేసుకోవాలి, గ్రో చేసుకోవాలి. Next, develop your listening skills. Listening skills అంటే ఏంటి? ఎవరైనా ఏదైనా చెప్పారనుకోండి, మీ సీనియర్స్ ఏదో చెప్పారు, ఏంటి సార్ ఏంటి సార్ మళ్ళీ మళ్ళీ అడగకూడదు. వాళ్ళు చెప్పినప్పుడు క్లారిటీగా వినాలి. అంటే లిజనింగ్ స్కిల్స్ అనమాట. మళ్ళీ మళ్ళీ అర్థమవక ఏంటి ఏంటి అంటే వాళ్ళు చిరాకు అనిపిస్తుంది. కాబట్టి లిజనింగ్ స్కిల్స్ కేర్ఫుల్గా వినాలి, ఏం చెప్తున్నారు ఏంటనేది లిజనింగ్ స్కిల్స్ అనమాట. Next, be like a professional ఎంప్లాయీగా ఉండాలి ఐటీలో. ప్రొఫెషనల్ ఎంప్లాయీ అంటే ఏంటి? ఎగ్జాంపుల్, ప్రొఫెషనల్ ఎంప్లాయీ అంటే ప్రొఫెషనల్ ఎంప్లాయీ అంటే మీ హెయిర్ స్టైల్ నీట్గా మెయింటైన్ చేయాలి, కటింగ్ నీట్గా ఉండాలి, ట్రిమ్మింగ్ నీట్గా ఉండాలి. తర్వాత ఐరన్ చేసిన డ్రెస్సెస్ ఎక్కువ ఐరన్ విత్ ఐరన్తోనే ఉండాలి. ఆఫీస్కి వెళ్ళారంటే ఐరన్ చేసుకుని నీట్గా ఉండాలి. స్వెట్టింగ్ స్మెల్ వస్తుంది, కొంతమంది స్టౌట్గా ఉంటారు, స్వెట్టింగ్ స్మెల్ వస్తుంటుంది. పర్ఫ్యూమ్స్ యూజ్ చేయాలి. అంటే ప్రొఫెషనల్గా కనిపించాలి. ముందు బిల్డప్ ఉండాలి, సబ్జెక్ట్ ఉన్నా లేకపోయినా ప్రొఫెషనల్గా. Be like a professional employee గుర్తుపెట్టుకోండి, ఓకేనా? Be like a professional employee, ప్రొఫెషనల్గా ఉండాలి. Be like a professional employee, professional ఎంప్లాయీగా ఉండాలి, ఓకేనా? Next, working in a company code six to twelve months minimum. Six to twelve months minimum work చేయాలండి. Six to twelve months minimum A company అయినా సరే సిక్స్ మంత్స్ వర్క్ చేయండి మినిమం, మ్యాక్సిమం ట్వెల్వ్ మంత్స్. లేదు ఇంకా ఎక్కువ వర్క్ చేస్తున్నా కూడా మీ ఇష్టం, మీ కంప్లీట్ your choice అనమాట. కాబట్టి ఒక కంపెనీలో six to twelve months minimum work చేయండి. తక్కువ రోజులు వర్క్ చేస్తే రెజ్యూమ్లో యాడ్ చేసుకోవడానికి అది ఎక్స్పీరియన్స్ యూజ్ అవ్వదు కాబట్టి యాడ్ చేసుకోవాలి మ్యాండేటరీగా. Next, prepare two resumes, end user, consultant. యాక్చువల్గా మీరు జాబ్లోకి వెళ్ళారనుకోండి, ఇప్పుడు కొంతమందికి వెంటనే జాబ్ కావాలి, ఏదన్నా ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉంటాయి. సో ఎండ్ యూజర్గా ఒక జాబ్ చూసుకోండి, ఎండ్ యూజర్గా రెజ్యూమ్ ఒకటి పెట్టుకోండి, కన్సల్టెంట్గా ఒకటి పెట్టుకోండి, separate phone number, separate mail I Ds. So end యూజర్గా వెళ్ళినా కూడా ఫిఫ్టీ థౌసండ్ వస్తుంది శాలరీ. తర్వాత కన్సల్టెంట్గా ట్రై చేయండి. టూ వేస్ అనమాట, ఎట్లయినా వెళ్ళొచ్చు. Prepare two resumes, end user, consultant, ఎట్లయినా వెళ్ళండి.
ఓకేనా? తర్వాత maintain good relationship with your colleagues. మీ కంపెనీలో ఉన్న వాళ్ళతో మంచి రిలేషన్షిప్ మెయింటైన్ చేయండి. మీ పక్కనే ఉంటారు మీ ఫ్రెండ్స్ కానీ అట్లాగో కొలీగ్స్ తోటి మంచి రిలేషన్షిప్ మెయింటైన్ చేయండి. మీకు ఏమన్నా ఇష్యూస్ ఉన్నా, ఏమన్నా ఎర్రర్స్ ఉన్నా, ఏదైనా హెల్ప్ కావాలన్నా హెల్ప్ చేయడానికి ఛాన్స్ ఉండొచ్చు మేబీ. కాబట్టి మంచి రిలేషన్షిప్ అనేది మెయింటైన్ చేయండి. తర్వాత మీ రెజ్యూమ్ ఎక్కడ అప్లోడ్ చేయాలి నేను లాస్ట్లో చెప్తాను. మీకు రెజ్యూమ్ ప్రిపరేషన్ క్లాస్ చెప్తాను. Naukri dot com, Monster dot com, Times job dot com, LinkedIn dot com. Naukri dot com, Monster dot com, Times job dot com, LinkedIn dot com ఇవన్నీ కూడా మనం అప్లోడ్ చేసుకోవాలి. వీటిలో మీ రెజ్యూమ్ వీటిలో మ్యాండేటరీగా అప్లోడ్ చేయాలి కోర్స్ అయిన తర్వాత, ఇప్పుడు కాదు. తర్వాత take reference from any I T employee. మీకు ఏమైనా ఐటీలో తెలిసిన వాళ్ళు ఉంటే రిఫరెన్స్ తీసుకోండి, తప్పేం లేదు. రిఫరెన్స్ ఉంటే కొంత తొందరగా జాబ్ రావడానికి ఛాన్స్ ఉంటుంది. Next, maintain good relationship with your team leader. Me team లీడర్తో మంచి రిలేషన్ మెయింటైన్ చేయండి. ఎందువల్ల మీకు ఏదైనా ప్రాబ్లం అయినా, జాబ్ పోయే సిచ్యువేషన్ వచ్చినా మీ టీమ్ లీడర్ అనేవాళ్ళు మిమ్మల్ని ప్రొటెక్ట్ చేస్తారు, చేయడానికి ఛాన్స్ ఉంటుంది మంచి రిలేషన్ ఉంటే. కాబట్టి మంచి రిలేషన్ అనేది మెయింటైన్ చేయండి, చేయాలి. తర్వాత at least attend twenty interviews. కొంతమంది ఏం చేస్తారంటే ఒక ఇంటర్వ్యూ అటెండ్ అవుతారు, జాబ్ రాలేదనుకోండి లైట్ తీసుకుంటారు. పోనీ ఒక త్రీ ఇంటర్వ్యూస్ అటెండ్ అవుతారు, టఫ్గా ఉంది ఎందుకులే లైట్ తీసుకుంటారు. అట్లా కాదు, ఒక టెన్ ఇంటర్వ్యూస్ టార్గెట్ పెట్టుకోండి, మీకు తెలిసిపోతుంది. మళ్ళీ అవే క్వశ్చన్స్ రిపీట్ అవుతూ ఉంటాయి, మీరు చెప్పలేని క్వశ్చన్స్ కూడా రిపీట్ అవుతూ ఉంటాయి. సో ఒక ట్వంటీ ఇంటర్వ్యూస్ టార్గెట్ పెట్టుకుంటే ఏదో ఒక జాబ్ అనేది కొట్టేస్తారు. కొంతమంది ఫార్టీ ఇంటర్వ్యూస్ అటెండ్ అయ్యే జాబ్స్ కొట్టిన వాళ్ళు కూడా ఉన్నారు. కాబట్టి ఒక ట్వంటీ ఇంటర్వ్యూస్ అనేది మ్యాండేటరీగా అటెండ్ అవటం గోల్గా పెట్టుకుని వర్క్ చేయండి. సో గోల్గా పెట్టుకుంటే మీరు సక్సెస్ అవుతారు. Twenty interviews, kindly attend twenty interviews. Twenty attend అయితే మీరు వాటిలో ఏదో ఒకటి వస్తుంది అనమాట. అది కొంతమంది ఏం చేస్తుంటారంటే జాబ్ ఇంటర్వ్యూకి అటెండ్ అయ్యి సెలెక్ట్ అవ్వలేదు అనుకోండి, ఇంకా ఫీల్ అయిపోతారు, లైట్ తీసుకుంటారు. అది ఇది ఎప్పటికప్పుడు అనుకున్నట్టు తక్కువ అయ్యే పని కాదు, స్లోగా ఒక్కో కష్టపడుతూ స్లోగా స్లోగా గ్రో అవ్వాలి. కాబట్టి ఈ ఫ్యాక్టర్స్ అనేవి ఫాలో అవ్వండి, అయితే మీకు యూజ్ ఉంటుంది. సక్సెస్ అవ్వాలంటే ఇవన్నీ ఫాలో అవ్వాల్సిందే. క్లియరా కాదా? ఎస్ are no? యూస్ఫుల్లా కాదా class?
Yes sir.
Yes.
Yes sir.
యూస్ఫుల్లేనా?
Yes sir.
Yes sir.
ఇవన్నీ ఫాలో ఇవన్నీ ఫాలో అవ్వాలండి. ఫాలో అయితేనే మీరు సక్సెస్ అవుతారు. సోషల్ మీడియా అవాయిడ్ చేయండి. సోషల్ మీడియా ఏమి చూడకండి. మీ గోల్ అంతా కూడా ఎస్ఏపి మీదే ఉండాలి. ఎవరో ఏదో పెడతారు మన మీద నెగిటివ్గా, నేను కూడా పెడతాను, అవన్నీ మీరు పట్టించుకోకండి. ఓన్లీ సబ్జెక్ట్ పైన మీ ఫోకస్ ఉండాలి. కష్టపడితే జాబ్ వస్తుంది. మన దగ్గర సక్సెస్ రేట్ చాలా ఎక్కువ ఉంటుంది మన ఇన్స్టిట్యూట్ ద్వారా. మన ఇన్స్టిట్యూట్లో సక్సెస్ రేట్ అనేది చాలా ఎక్కువ ఉంటుంది. ఓకేనా? కాబట్టి Hard work hard work చేయండి, సబ్జెక్ట్ పైన నాలెడ్జ్ గ్రో చేసుకోండి, సక్సెస్ అనేది వస్తుంది, గ్యారంటీగా వస్తుంది.
Okay.
క్లియరా? నెక్స్ట్ క్లాస్ ఏం చెప్పాలి మీకు? One minute.
నెక్స్ట్ మీకు ఏమైపోయింది ఈరోజు ఏం చెప్పాను? అక్రల్ డిఫరల్ అయిపోయింది కదా, పోస్టింగ్ తీసి కూడా చెప్పాను. నెక్స్ట్ చూద్దాం మీకు ఎన్ని ఎన్ని క్లాసెస్ అయినాయి. టుమారో క్లాస్ ఏంటంటే ఫారెన్ కరెన్సీ పోస్టింగ్, గుర్తుపెట్టుకోండి. టుమారో క్లాస్ ఏంటి? Foreign currency posting. Foreign currency posting చేద్దాం రేపు, ఓకేనా?
సార్,
చెప్పండి.
ఎస్ ఫోర్ హనాలో టీ కోడ్స్ ఏమి ఉండవు, బిజినెస్ పార్ట్నర్ అనేది యూజ్ చేస్తామని చెప్పారు కదా సార్. అది ఈసీసీలో కూడా ఉందా సార్ అది?
ఈసీసీలో బీపీ లేదండి.
అంటే మీరు చెప్పారు కదా సార్, ఇంటర్వ్యూ వీడియో చూసాను ఒకటి, దాంట్లో ఇంటర్వ్యూయర్ అడిగింది అనమాట. ఇంటర్వ్యూయర్ ఈసీసీ
ఈసీసీలో బీపీ ఉండదని చెప్పాలి. బీపీ ఈసీసీలో లేదు కదా, ఎస్ ఫోర్ హానాలోనే ఉంది బీపీ.
లేదని చెప్పారు ఆయన. అయితే ఉంది ఒకసారి చెక్ చేసుకోండి అని అంది ఆమె.
వెండర్నే బీపీ అంటారేమో అయితే. బీపీ అనేది ఎస్ ఫోర్ హానాలో ఇంట్రడ్యూస్ చేశారండి, ఈసీసీలో లేదండి. అది యాజ్ ఆన్ my knowledge, ఓకేనా?
Okay sir.
Okay, thank you అండి, బాబాయ్.
సార్ నిన్న మీరు మెటీరియల్ ఇస్తాను ఒకసారి గుర్తు చేయండి అని చెప్పారు.
వెయిట్ చేయండి, వెయిట్ చేయండి. మెటీరియల్ అంతా ఇచ్చాను, చాట్ బాక్స్లో పోస్ట్ చేశానా లేదా? ఇంత లాస్ట్ డే పోస్ట్ మొత్తం రిసీవ్ అయింది అదంతా. హలో,
సార్ మాకు మెటీరియల్ ఏమి ఇవ్వలేదు సార్. నిన్న మీరు ఇస్తాను ఒకసారి గుర్తు చేయండి.
మీకేమీ ఇవ్వలేదా? మెటీరియల్ ఇవ్వలేదా?
లేదు లేదు సార్.
ఆహా, లేదు.
సరే, వన్ మినిట్ వెయిట్ వెయిట్ చేయండి, నేను ఇస్తా ఇచ్చేస్తాను.
లేదు సార్.
ఎవరన్నా స్క్రీన్ షేర్ చేయండి ఎవరన్నా.
రాలేదా? పాత ఎందుకు ఓపెన్ చేస్తున్నారు మీరు? ఓ my God, రావట్లేదండి మీకు. నెట్వర్క్ స్లో ఉంది, వస్తుంది. వన్ బై వన్ యాడ్ అవుతుందండి, వెయిట్ చేయండి. స్లోగా వస్తున్నాయండి, టైం పడుతుంది, యాడ్ అవుతుంది one by one. Oh my God, చాలా స్లో ఉంది నెట్వర్క్.
ఎయిట్ ఫైల్స్ వచ్చినాయి సార్. ఎన్ని పంపారు మీరు?
వస్తున్నాయి వస్తున్నాయండి. చూడండి, అన్నీ యాడ్ అవుతున్నాయి వన్ బై వన్. టోటల్గా forty three forty three files ఉంటాయి చూడండి. వస్తున్నాయండి, వన్ బై వన్ వస్తున్నాయి, వెయిట్ చేయండి.
రిసీవ్ అవుతుందా అండి? మెటీరియల్ వస్తుందా?
Yes sir, twenty three వచ్చినాయి సార్.
Yes sir.
నెట్వర్క్ బాగా స్లో ఉంది, అవ్వట్లేదు. మీకు వాట్సాప్ గ్రూప్ క్రియేట్ చేశానా?
చేశారు సార్.
వాట్సాప్ గ్రూప్లో పెట్టేస్తే అయిపోతుంది ఈజీగా.
ట్వంటీ త్రీ వచ్చినాయి సార్ ఇప్పుడు ప్రజెంట్.
వస్తున్నాయండి, వెయిట్ చేద్దాం. On the way.
Sir complete folder వస్తుందా సార్ ఇక్కడ?
కంప్లీట్ ఫోల్డర్ కాదండి, నేను యాక్చువల్గా ఫైల్స్ అన్ని ఫార్వర్డ్ చేస్తాను, వన్ బై వన్ వస్తుందండి మీకు. అంటే వాట్సాప్ చూద్దాం ఒకసారి. ఎందుకు అసలు స్కైప్ తీసుకోవట్లేండి ఒక్కసారి. ట్వంటీ సెవెంత్ బ్యాచ్ ఎవరైనా హాయ్ అని పెట్టండి వాట్సాప్లో. ట్వంటీ సెవెంత్ బ్యాచ్ ఉంది. ఓకే, దొరికింది. Okay fine. ఇంకా ఉన్నాయి, ఇవే కాదు ఇంకా ఉన్నాయి, అవి కూడా మీకు ఇస్తాను తర్వాత. వాట్సాప్ చేశాను చూడండి గ్రూప్లో, అన్నీ వచ్చేస్తుంటే ఫాస్ట్గా వస్తాయి వాట్సాప్ అయితే. వాట్సాప్లో ఆల్రెడీ ఫిల్ వచ్చేస్తే చూడండి.
వచ్చినాయా లేదా?
వచ్చినాయి సార్.
టోటల్గా ఎన్ని ఉన్నాయి? టోటల్గా ఎన్ని? Total Forty three ఉన్నాయి
Forty three.
Four.
కదా. ఇంకా ఉన్నాయి, ఇంకా ఇవన్నీ మనం ప్రిపేర్ చేసినవి. ఇవి కాకుండా అడిషనల్గా ఉన్నాయి, అవి నేను మీకు తర్వాత ఇస్తాను. మళ్ళీ నాకు ఒక టూ డేస్ తర్వాత రిమైండ్ చేయండి. బ్యాలెన్స్ ఉన్నాయి సార్, ఫిఫ్టీ పర్సెంట్ ఇచ్చాను, ఇంకా ఫిఫ్టీ పర్సెంట్ ఉన్నాయి. ఓకే, క్లియరా?
Okay sir.
క్లియరా కాదా?
Okay sir.
Yes.